జిల్లా స్థాయి ఛాంపియన్షిప్ పోటీలను డాక్టర్ ప్రారంభించారు అవుట్డోర్ స్టేడియంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ శంకర్ శర్మ పాల్గొని క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు ý thức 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 ý

ఫస్ట్ ఒలింపిక్స్లో చేర్చమనేది ఫ్రాన్స్లో మిగతా కంట్రీస్లో జర్మనీలో ఇటలీలో పాపులర్ అయింది మన ఇండియాలో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఫెన్సింగ్ ఫెడరేషన్ స్టార్ట్ అయింది బట్ అఫిషియల్గా నైన్టీన్ నైన్టీ సెవెన్లో రికగ్నైజ్ అయ్యి ఫెన్సింగ్ అంటే ఈ గతి యుద్ధం అనేది ఒలింపిక్ ఛాంపియన్షిప్లోకి ఎంటర్ అయినా భారత్ అప్పటి నుంచి కూడా చాలా మెడల్స్ సాధించారు ఇండియన్స్ ఇది ఒక టాలెంటెడ్ స్టిల్ గేర్ మైండ్ సెట్ మీద ఆధారపడి ఎంత ఏకాగ్రత అటెన్షన్ ఉంటే అంత మంచిది దీ తగిన గేర్ కూడా ఇంపార్టెంట్ గేర్ అది లేకపోతే చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది పిల్లలు ఈ గేమ్లో తిరిగి పొందుతున్నారు అంటేనే వాళ్ళ కాన్సన్ట్రేషను అటెన్షన్ చాలా ఎక్కువ ఉండాలి ఈ కేవలం గేమ్ మీదనే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలి కొత్త మైండ్ ఏక ఏసుకొని అటెంటివ్గా ఆ రిజల్ట్స్ ఆఫ్ మైండ్తో ఆ ప్రజెంట్ మ్యూమెంట్లో ఉండి పోటీ పడితే తప్ప ఈ గేమ్లో గెలవడం అసాధ్యము ఇటువంటి గేమ్స్ను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది ఇక్కడ కోచ్ మహేష్ గారు నంద్యాల రాధిక గారు మన గరితారు ఇంకా చాలామంది ఈ గేమ్ను అత్యుత్తమ స్థాయిలో ఎంకరేజ్ చేస్తూ రాష్ట్ర లెవెల్లో కర్నూలులో ఒక ఏకైక ఛాంపియన్షిప్ టౌన్గా నిలబెట్టాలని వీటి చేసే ప్రయత్నం ఫలించాలని నేను కోరుకుంటాను